మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ గ్రామ పరిధిలోని మహిళా సహకార సంఘం చౌదరిగూడలో మహిళా సంఘాల సభ్యులను వేధిస్తున్న బుర్రస్వామి గౌడ్ సీసీ గత కొన్ని సంవత్సరాల నుంచి మహిళా పరస్పర సహకార సంఘంలో మహిళలు తీసుకున్న అప్పులు క్రమంగా ప్రతి నెల తిరిగి చెల్లించినారు. మహిళా సంఘాల రిజిస్టర్లు కనిపిస్తలేవని, మీరు చెల్లించిన అప్పులకు ఎలాంటి ఆధారాలు లేవని, కావున అప్పు కట్టాలని ఫోన్ మెసేజ్ ద్వారా బుర్రస్వామి గౌడ్ సీసీ మహిళలను వేధిస్తున్నారని, సంఘంలోని సభ్యులను దుర్భాషలాడుతున్నారని, గతంలో చెల్లించిన అప్పులు వాటికి సంబంధించిన రిజిస్టర్లు కనిపించడం లేదని, తిరిగి మీరు అప్పులు కట్టాలని మహిళా సంఘం వాళ్ళను వేధింపులకు గురి చేస్తున్నారని మహిళలు తమ గోడును మీడియా ముందు వెల్లడి చేశారు. మమ్ములను వేధిస్తున్న బుర్రస్వామి సీసీపై చర్యలు తీసుకోవాలని సువర్ణ, చంద్రకళ అన్నారు. తక్షణమే అతని విధుల నుంచి తొలగించి మహిళా సంఘాలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రూపుల వారు ప్రసన్న సరస్వతి, వనదుర్గ, పద్మావతి, నవోదయ ఉదయ, ఓం సాయి గాయత్రి, అమ్మ భగవాన్, శ్రీ ఆంజనేయ అయ్యప్ప 50 మంది సభ్యులు పాల్గొన్నారు.
గ్రామ సంఘం లెక్కలు రాస్తున్నా. అయితే 2006 నుంచి నేను లెక్కలు రాస్తున్నా. నాతో పాటు సీసీ ఎవరైతే స్వామి సార్ ఉన్నాడో ఆయన ఉన్నాడు, నేనున్నా. లెక్కలు చేస్తున్నాము. లెక్కలు చేస్తుంటే ఏమైనా నన్ను వల్గర్గా మాట్లాడుతుండే, నీకు పని రాదు, నువ్వు దెంగయ్యి, నువ్వు ఇట్లా అట్లా అని ఏమేమో మాటలు మాట్లాడుతుండే. మార్చి లెక్కలప్పుడు కూడా ఎప్పుడు నన్ను తిడతా ఉంటుండే. తిడుతుంటే సరేలే మరి నాకు పని రాదేమో అని చెప్పి నేను ఏం చేసిన, నాకు ఆరోగ్యం బాగలేక నేను <clears throat> reason ఇస్తా అని చెప్పి నేను రీజన్ లెటర్ ఇచ్చిన. ఎట్లా ఇచ్చిన అంటే రీజన్ లెటర్ ఇచ్చిన, బుక్లన్నీ అప్పచెప్పిన, అన్నీ చేసినాక నన్ను ఏమని అడుగుతారంటే శ్రీనిధి వాళ్ళందరూ వచ్చి నువ్వు శ్రీనిధి పైసలు కట్టాలి అని అంటే అందులో ఉన్న లెక్కల ప్రకారము గ్రూప్ లెక్కలు అసలు రాయడానికి గ్రూప్ లెక్కలు రాసేది వివోఏనే, అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి ఉంటారు. వాళ్ళు మాత్రము శ్రీనిధి డబ్బులు తీసుకొని స్వామి సార్కు లెక్కలు చూసుకొని బ్యాంకులో వేసి వస్తాడు.
ఈ స్వామి సాయి అంటే ఆయన ఎవరు?
అయితే స్వామి సార్ అంటే సీసీ మా చౌదరిగూడకు సీసీ ఆయన. అయితే ఏమైందంటే ఆ సీసీ ప్రతి నెల గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటున్నాడు, గవర్నమెంట్ నుంచి అన్ని పనులు చేస్తున్నాడు. అయితే గవర్నమెంట్ నుంచి జీతం తీసుకునేటోడు, గవర్నమెంట్ నుంచి అన్ని చేసేటోడు నెల నెల కరెక్ట్ లెక్కలు చూసుకోవాలి, కరెక్ట్ చేయాలి, అన్ని చేయాలి సంఘాలకు. ఎప్పుడైతే నన్ను నేను ఈ ఊరు ఆడపడుచును కాబట్టి ఏమైనా నన్ను డబ్బులు అడుగుతుండే, లోన్లు రాగానే ఇన్ని డబ్బులు ఇస్తురా, అన్ని డబ్బులు ఇస్తురా, ఎన్ని ఇస్తురు, ఏం కథ, నీకు తీసుకోరాదు, నీకు చేయరాదు ఏదంటే నేను ఊరు ఆడవిలను. వాళ్ళు ఏమంటారు అంటే బిడ్డ నేను గిన్నె ఇస్తా, నీ ఇష్టం ఉంటే తీసుకో, లేకుంటే అంటే వాళ్ళు ఇచ్చిన కాడికి నేను జీతం కాకుండా కూడా నేను తీసుకునేది 100 కాడ 50, 50 కాడ 100 అట్లా ఇస్తే తీసుకునేది. తీసుకున్న డబ్బులను నాకు సగం నీకు సగం అంటే అట్లా కూడా ఇచ్చిన కొన్ని పైసలు ఇచ్చినాక కూడా అవి సరిపోక ఏం చేస్తుండంటే నువ్వు వద్దే వద్దు, నువ్వు దెంగేయాలి, అవసరం లేదంటే నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక నేను ఏం చేసిన రిజైన్ ఇచ్చిన. రిజైన్ ఇచ్చినాక నేను రిజైన్ ఇచ్చేటప్పుడు అన్నీ కరెక్ట్గా లెక్కలు చూసుకొని రిజైన్ ఇచ్చినాక పాస్బుక్స్ రిజిస్టర్ అన్నీ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక నేను రిజిస్టర్లు ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు సంఘాల వాళ్ళందరినీ మా ఇంటి మీదకి పెడుతున్నాడు, ఫోన్లు చేస్తున్నాడు. అదేమైనా న్యాయమా? శ్రీనిధి పైసలకు నేను వాళ్ళకేమో అదా నేనేం చేసినానంటే పీడీ గారికి నేను లెటర్ పెట్టిన ఒకటి. ఏం లెటర్ పెట్టినా అంటే, నేను ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డ్యూటీ చేసిన, సంఘాల వారు నాకు డబ్బులు ఇచ్చిరా, ఎవరికి ఇచ్చిరా అనేది రాసి నేను పీడీకి లెక్క పెడితే పీడీ వాళ్ళు అన్ని చూసుకొని పర్యవేక్షణ చేసిర్రు. చేసినాక కూడా ఇప్పుడు కూడా నేను ఏం చెప్తున్నానంటే, పాత బుక్కులు ఏవైతున్నాయో ఆ బుక్కులు అన్నీ తీసుకొస్తే సంఘాలు ఎన్ని పైసలు కట్టిర్రో ఆ సంఘాలకు మాత్రం సంఘాల రూపకంగా నేను చూపిస్తా అని చెప్తున్నా. ఎప్పుడైతే హనుమన్ల కాడ టెంట్ వేసి నేను చూపిస్తా అని చెప్తే వస్తలేరు వాళ్ళు. డ్వాక్రా బిల్డింగ్లకే పోవాలంట.
ఎప్పుడు రిజైన్ చేశారు మీరు? ఎప్పుడు రిజైన్ చేశారు?
నేను 21లో రిజైన్ చేసిన, 2021లో రిజైన్ చేసిన. 22 వరకు కూడా నేను కొన్ని లెక్కలు చూడాలంటే పోయినా చేసిన బుక్కులు కూడా ఇచ్చిన. పాత లెక్కలు 2-3 నెలలు కూడా పోయినా నేను అందులకు పోలేదాకా 2-3 నెలలు కూడా పోయినా నేను లెక్కలు చేసిన, అలా రాసి కూడా చూపించిన నేను.
రాసి చూపించింది ఆమెకు చూపించమనండి.
ఏ సంఘానికి ఎంత అప్పు ఉంది ఏం కథ అనేది అన్ని రాసి చూపిస్తే ఆ బుక్కులన్నీ పోయినాయి అంట. పోయిన దానికి నేను బాధ్యురాలని కాదు కదా. ప్రతి ఒక్క లీడర్ని ఇప్పుడు మీరు అన్ని పైసలు కట్టినాక కూడా రికార్డ్ బుక్స్ అన్ని పోయినాయంట.
అవి రికార్డ్ బుక్స్, అవి రికార్డ్ బుక్సా?
మరి నేను రిజైన్ ఇచ్చి వెళ్ళిపోయేటప్పుడు రికార్డ్స్ అన్ని ఇయ్యంది నాకు ఎట్లా రిజైన్ ఇప్పించింది ఆయన? కొత్త ఆమెను ఎట్లా పెట్టుకుండు? మళ్ళీ శ్రీనిధిలో ఉన్న పాత వాళ్ళందరంట రిజైన్ ఇచ్చి అంటే వెళ్ళిపోతారంట. నేను ఒకదాన్ని ఇడికి రావాలంట లెక్కలు చెప్పేటానికి. అదేమన్నా న్యాయమా చెప్పండి? ఈ సంఘాల వాళ్ళు కూడా మాట్లాడతారు, మాట్లాడండి. ఏం కదా
అట్లా కాదు, ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలంటారు మీరు?
నాకంటే నన్ను మళ్ళీ గ్రూప్ లెక్కలు రాయాలి రమ్మని చెప్పి ఊరు వాళ్ళకి చెప్పడం కానీ ఊరు వాళ్ళ నా మీద ఎగబెట్టడం కానీ చేయొద్దు. ఎందుకంటే నేను ఊరు అడవిలను. అసలు సంఘాలలో కూడా నేను లెక్క రాసిన అడగండి, ఏ ఒక్క దగ్గర కూడా నేను రూపాయి ఎవరికన్నా తేడా వచ్చిందని అడగండి. ప్రతి ఇప్పుడు మాత్రం కఠిన చర్య ఊరందరిని పిలుచుకొచ్చి కూడా నేను అన్నోళ్ళ కాడ కూర్చొని అన్ని చేస్తా. అదే నేనే రాసిన లెక్కలు మాత్రం నేను రాసిన లెక్క రాసినంత మాత్రం నా పైసలు తినడం అక్కడ ఉండదు. నాకు మాత్రం న్యాయం జరగాలి అంతే. అక్కడ హనుమల్ల కాడ టెంట్ వేసి ఊరందరిని పిలిపించి పాత బుక్లన్నీ తీసుకొస్తే నేను లెక్కలు చూపిస్తాను అంతే. ఇప్పటికి కూడా అందరి సంతకాల దగ్గర ఆయన వెళ్ళిపోవద్దు.
అందరు సంతకాలు పెట్టేదాకా వెళ్ళిపోవద్దు, ఆయన వెళ్ళిపోవద్దు,
వెళ్ళిపోడు, ఎట్లా వెళ్ళిపోతాడు ఆయన? మీరు అందరు సంతకాలు పెట్టండి, ఎట్లా వెళ్ళిపోతాడు?
తీర్మానం చేసేదాకా వెళ్ళిపోవద్దు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏముంది అమ్మ?
మా డిమాండ్ ఏముందంటే నన్ను ఊరికే రమ్మని ఫోన్లు చేస్తాడు. మొన్న ఎన్ని తారీఖు, 8 తారీఖు 9 తారీఖు ఫోన్ చేసిండు.
8, 9 తారీఖు కాదమ్మా, 3 తారీఖు ఫోన్ చేసిండు.
3 తారీఖు ఫోన్ చేస్తే నేను ఇక్కడ లేను, ఉన్నాను ఇక్కడ లేను.
3 తారీఖు ఫోన్ చేస్తే
నేను లేకపోతే ఏమైందంటే నేను లేని సార్ దూరం ఉన్నా అంటే ఏపీఎం ఏం మాట్లాడతాడంటే, అమ్మ నువ్వు పైసలు కట్టాలి అంటే ఎక్కడికి కట్టాలి, నా సంఘం నేను పైసలు మొన్న లోన్ వచ్చినప్పుడు మొత్తం కట్టేసిన, ఇంకెక్కడికి కట్టాలి అని అంటే ఆయన ఫోన్ పెట్టేసిండు. మళ్ళీ స్వామి సార్కు ఎన్ని వందల సార్లు ఎన్ని ఫోన్లకి చేసినా కూడా ఫోన్ ఎత్తాడు. ఎందుకు? ఆయన న్యాయస్తుడు కదా, పైసలు ఏం తినలేదు కదా, నేనే పైసలు తిన్నా కదా, ఫోన్ ఎందుకు ఎత్తాడు? ఒక 7-8 మంది ఫోన్లకి వెళ్ళి చేసినా లేదా కవిత చేస్తే ఫోన్లు ఎత్తాడు. అధ్యక్షుల ఫోన్లకి వెళ్ళి కూడా చేసినాం.
ఇప్పుడు ఆయన మీద ఏమైనా చర్య తీసుకోవాలంటారా మీరు?
తీసుకోవాలా చర్య అంతే. ఆయన వల్గర్గా మాట్లాడతాడు, అసలు మాటలే కరెక్ట్గా ఉండవు. సంఘాలలో పోయి ఇప్పుడు బుక్కులు రిజిస్టర్లు రాసినాయి, కొన్ని పేపర్లలో రాసుకునేవి తీసుకుంటా పెట్టే సంబంధమే లేదంట. అవి ఎట్లా సంబంధం ఉండదు చెప్పండి మీరే.
లెక్కలకు ఆయనని
ఆయననే బాధ్యుడు. మరి ఏం చేసిండు? గవర్నమెంట్ జీతం తింటుండు కదా. గవర్నమెంట్ జీతం తినేటోడు మరి రిజిస్టర్లు అన్నీ ఉన్నాయా లేవా, ఏమేమి ఇచ్చింది, ఏం కథ అన్ని చూసుకొని రిజైన్ లెటర్ తీసుకోవాలి కదా. ఎవరో కొత్త వాళ్ళు వచ్చిర్రు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి నన్ను తీసేపించి ఇప్పుడు బుక్కులు కమ్మంటే నేను ఎక్కడికి చేసిస్తా బుక్కులు చెప్పండి?
మీరు కూడా కట్టాలంట పైసలు మళ్ళీ
చూసుకోండి, అందరు వచ్చి నా ఇంట్లో ఉన్నాయేమో, మీరు అందరు వచ్చి సోదా చేసుకొని నేను కాదంటాను, దానికి కూడా పర్మిషన్ ఇస్తాను.
చూసినా నాకు తెలుసు, మీరు కూడా నాకు ఉన్నది అయింది, మీరు కట్టాలంటే ఉంది.
నేను ఈడనే ఉంటా, తాళం చేయిస్తా, పోయి తీసుకొచ్చుకోరు అందరు.
అత్తమ్మ కట్టాలంటే నువ్వు.
నేను మొత్తం కట్టే పైసలు ఇంకా నేను కట్టాలి, నేను కడతా? మొత్తం లెక్క నేను నెలకు కట్టుకొని లెక్క నేను నెలకు రాపించుకొని పోదు.
ఇప్పుడు ఇంకా అప్పు ఉంది అంటున్నా మీ మీద?
నా మీద అప్పు ఏం లేదు, అప్పు ఒక్క పైసలు
వాళ్ళు అంటుర్రా ఇంకా కట్టమంటుర్రా? కట్టమని అంటుర్రా? ఇంకా అన్నీ అయిపోయినా కూడా కట్టమంటారు.
కట్టమంటారు, ఎట్లా కట్టాలి నేను? అన్నీ ఇగో మొత్తం చూడు నాయన, అన్ని కట్టాక నేను ఎట్లా కడతా చెప్పు.
మేము పొదుపుల 2000 ఒకట్ల 1,50,000 తీసుకున్నాం ముగ్గురం, అరుంధతి, లక్ష్మి, నేను. 1,50,000 తీసుకొని నెలకు 2500 చొప్పున నేను కట్టిన, కంటిన్యూగా కట్టిన ప్రతి నెల. ఇక 1,20,000 వచ్చినాయి. అరుంధతి, యాదమ్మ, సక్కుబాయి, ప్రేమ నలుగురికి మనిషికి 30,000 ఇచ్చినాం. మనిషికి 30,000 ఇస్తే వాళ్ళు నెలకు 1500 చొప్పున 24 నెలలు వాళ్ళు కట్టి పక్కకు జరిగిరు. వాళ్ళు 24 నెలలు కట్టి పక్కకు జరిగినాక అందులో ఒక ఆమె ప్రేమ చనిపోయింది. చనిపోతే ఆమె డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు సువర్ణకి ఇచ్చినాం ఒకసారి. సువర్ణ వెళ్ళిపోయినాక స్వామి సార్ అడిగితే స్వామి సార్కి ఇచ్చినాం. ఆయన కాదు అంటే మళ్ళీ కొత్తగా ఎక్కిన ఆమె కూడా ఇచ్చినాం డెత్ సర్టిఫికెట్. ఆమె మాపైతే అంటే మాకు దానికి సంబంధం లేదు, నేను కట్టిన. లక్ష్మి అన్న ఆమె కొన్ని కట్టేది ఉంటే ఆమె కొత్త ఆమె ఎక్కినాక క్లియర్గా చేపించుకుంది, పైసలు రాపించుకుంది ఆమె. రాపించుకున్నాక ఈ అంజమ్మ
ఇప్పుడు కట్టిన వాళ్ళకి నోటీసులు వచ్చినాయమ్మా? కట్టిన వాళ్ళకి నోటీసులు వచ్చినాయా?
రాలే, పంపిస్తామన్నారు.
ఎవరికి రాలేదు. ఆహా, ఎందుకు కట్టినాక ఎందుకు పంపిస్తా అంటారు?
అయితే ఆమె కట్టిన ఆమె నేను చెప్తా విను, ఇందాక మాట్లాడు. ఆమె ఒక అంజమ్మ, దశగోని అంజమ్మ, ఆమె భర్త బాగలేడు అని ఆమె పైసలు కట్టలేదు. కట్టకపోయినా మా పైసలు కట్టిన ప్రతి నెల పొదుపులు కడితేందుకు నేను అందులోకి పోతా. కవిత, పద్మావతి గ్రూపు కవిత 1,00,000 తీసుకుంది. 1,00,000 తీసుకుంటే కట్టింది. కరోనాలో 2-3 నెలలు కట్టకపోతే బ్యాంకు వాళ్ళు సుజాత మేడం ఎవరెవరో వాళ్ళ ఇంటికి పోయి పైసలు అడిగితే సప్పుడే అడిగితే పైసలు రా కడతా అని కంటిన్యూగా నెలకు 4,000 30 నెలలు కట్టిన 4,000 ఎంతనో మిక్సి వస్తుంది కట్టాలక్క అని సువర్ణ చెప్పింది. ఆమె లెక్క కాలేదు, మేము కట్టలేదు. ఆ 4,000 ఉండాలి తప్ప ఎక్కువ కట్టేది లేదు. మరి అంజమ్మ బాగలేడు అయినా కట్టలేదు. నెల నెల పోయి చెప్తున్నాం, అన్ని గ్రూపులు చదువుతున్నాడు, మా గ్రూపు బ్యాలెన్స్ ఉందని చదవాలి కదా, ప్రతి నెల చదవలేదు. మళ్ళా ఎప్పుడు పోతున్నా ప్రతి నెల సంతకం పెట్టొస్తా, నెలకు 200 కట్టొస్తా. ఏం సారు పైసలు అందరి గ్రూపుల మీద వేస్తున్నామంట, ఎందుకు కట్టిన పైసలు ఎక్కడ పోతున్నాయి అని అడిగితే, ఎందుకమ్మా మీరు కట్టిన పైసలు వేరే సంఘాలకు పోతున్నాయి కట్టిపిస్తా అని చెప్పిండు మాకు. ఇది పైసలు కూడా మేము కరోనా కట్టినాం.
కర్ణా స్వామి సార్ ఉన్నారు, సువర్ణ రాసింది. కర్ణా స్వామి సార్కు మేము కట్టినాం పైసలు. మా క్లియర్గా అయిపోయినాక మాకేం అవసరం ఉంటుంది? మొన్న వచ్చిండు ఏపీఎం సార్ 3 తారీఖు రోజు. ఏపీఎం సారు, శ్రీనిధి ఆయన వీళ్ళందరూ వచ్చింది. వస్తే మేము కట్టిన మీ తానా తీరు లేదు అంటే మా తీరు అల్లనే ఉంది. బ్యాంకు పోతే అసమంటిది, మనం బుక్ పడగొట్టుకుంటే ఈసీ తీస్తే ఆడు చెప్తాడు బ్యాంకోడు. మరి మా రిజిస్టర్లు లేనిది మేము ఎట్లా కట్టాలి అంటే లేవు రిజిస్టర్లు, మీ తానా రూపకం లేదు, మిత్తితో పాటు పైసలు కట్టాలి, మిత్తితో పాటు పైసలు కట్టాలి అని నేను లొల్లి పెడితే ఆ ఏపీఎం సార్ గిట్ట ఎప్పుడు ఇదే లొల్లి అని గమ్మున పడేసి బంద్ చేసి వెళ్ళిపోయిండు.
ఏం పడేసిండు?
బంద్ చేసిండు ఇక మీటింగు. నేను లొల్లి పెట్టే వరకల్లా గ్రూప్ ఆపేసిండు. సువర్ణం తోలుకరండ్రి, మీరే వీవన్ పెట్టుకుర్రు ఆమెను, మీరే జీతం ఇచ్చుకుర్రు, సువర్ణం తోలుకరండ్రి, సువర్ణతోని కట్టిపిస్తారా మీరు కడతారా పైసలు అడిగితే సరే అని నేను లొల్లి పెట్టి, నేను లొల్లి పెట్టినా ఆమె ఎందుకు కట్టుతుంది, నేను నా కోపం ఎక్కువ, నేను లొల్లి పెట్టినా.
ఇప్పుడు ఆమె సువర్ణ ఎందుకు కట్టాలి పైసలు?
లొల్లి పెట్టగానే ఎప్పుడు ఇదే లొల్లి అని ఆపేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయినాక ఏపీఎం సారు ఫోన్లలో పెట్టిండు అన్ని, మా ఫోన్లలో ఫోన్లు మీరు ఫోన్లలో పెట్టిండు, అందరు ఫోన్లలో ఎవరు పెట్టిర్రు అని అడిగితే లీడర్లు ఎవరుండ్రో వాళ్ళు పెట్టిర్రు అన్నారు. మాకు పెద్ద ఫోన్ లేదు, మరి మేము ఏడ చదవాలి?
ఏమని పెట్టిండు? అప్పు ఉందని పెట్టిండా?
అప్పులు ఉన్నాయి పలానా గ్రూపు అరుంధతి 10,000 కట్టాలి, యాదమ్మ 10,000 కట్టాలి, సక్కుబాయి 10,000 కట్టాలి, లక్ష్మి 22,000 కట్టాలి, నేను 7,000 కట్టాలి, చంద్రకళ అంజమ్మ 34,000 చిల్లర కట్టాలని పెట్టిండు ఫోన్లలో.
అయితే వీళ్ళందరూ కట్టిన వాళ్ళు వీళ్ళు.
మేము కట్టిన వాళ్ళమే. కవిత పద్మావతి గ్రూప్ కవిత నేనే కట్టిన నెల నెలకు ఆమె ఉండదు కాబట్టి 30 నెలలు కట్టినాక 65,000 కవిత కట్టాలని పెట్టిండు ఖచ్చితంగా. పెట్టే అయితే ఏమైంది, ఆ గ్రూపులో పద్మావతి గ్రూప్లో నిర్మల లీడర్ అయింది. అది లీడర్ అయ్యి ఇప్పించినప్పుడు లీడర్ సంబంధం ఉంటుంది కదా, ఉంటుంది. ఆమె వచ్చి చెప్పింది, ఆమెకు చెప్పే బాధ్యత ఉంది, చెప్పింది. మా గ్రూప్లో కొత్త లీడర్ ఎక్కినా మేము చెయ్యమమ్మా, నువ్వేం మాట్లాడాలంటే సరే నేనే మాట్లాడుతున్నా, ఇప్పుడు ఇంతమందిని మాట్లాడిపిస్తలేను ఆమె గురించి. ఆమె నిర్మల మాట్లాడాలి కదా పద్మావతి గ్రూప్లో, నేను రాను, నేను ఫోటోలు ఎక్కాలనా అని ఆమె మాట్లాడింది. అలా మాట్లాడని ఏడికైనా సరే సిద్ధం, మేము దొంగతనం చేయలేము, మేము పైసలు కట్టినాము, అందులో రిజిస్టర్లు కావాలి
సరే ఇప్పుడు మీరు ఏమంటారు? పైసలు కట్టిరు మళ్ళీ కట్టమని వచ్చింది, దానికి మీరు ఏమంటారు?
కట్టము. అందులో శ్రీనిధి ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి రిజిస్టర్ల సహా ఆఫీసులు ఉండాలి. ఆ బుక్ లేక ఎక్కడ పోయింది, మాకు అది కావాలి. శ్రీనిధి ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి రిజిస్టర్లు ఉండాలి, పాస్బుక్ అన్ని ఉండాలన్న.
మీరు కట్టిన బుక్కులు చిరిగిపోయినాయి లేవంటారు.
లేవు లేవు, సువర్ణనే తీసుకుపోయింది, రిజిస్టర్లు మాకు ఇయ్యలేదు అంటే ఎట్లా రిజర్వ్ చేసినామంటే చేసిన ఆమెకు షుగర్ ఎక్కువైంది, బీపీ ఎక్కువైంది, బాత్రూమ్ పెట్టింది అని బాధ పెట్టింది, ఆమె రాలేదు. ఆమె రాకపోతే రిజిస్టర్ ఆమెను రిజర్వ్ చేసిన అంటుండు. ఆమె దగ్గర లేవు.
కూడా అడిగినాం సార్ మేము.
మీరు సువర్ణం తోలుకరండ్రి, మీరు సువర్ణం తోలుకరండ్రి అంటే సువర్ణకు నేను ఫోన్ చేస్తే సువర్ణ నేను రిజైన్ చేసినాక నేను ఎట్లా వస్తా అని ఈమె మాకు పంచాది మధ్యన.
ఇయ్యలే ఆమె బుక్కులు అంటది.
అడిగినప్పుడల్లా మేము పోయినప్పుడల్లా అడిగితే ఇక్కడ చెప్పవలసి వస్తుంది కదా, సువర్ణకు అడగవలసి వస్తుంది కదా. అడిగితే నేను ఎందుకు వస్తా, నేను రిజైన్ చేసినా నేను రాను అని ఈమె. మరి మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మేము కట్టిన పైసలు మళ్ళీ కట్టాలనా? మేము కట్టాం.
అయితే మీరేం చేస్తారు? మీరు ఏమైనా కంప్లైంట్ ఇస్తారా? అలా ఆయన మీద ఏమైనా కంప్లైంట్ ఇస్తారా?
ఇది రూపందం అయినాక ఇస్తాం. ఆయన అడిగినాక ఫస్ట్ ఆయన అడిగినాక ఆయన క్లాస్ తీసుకుంటాం. ఇక
సరే,
17,000కు 35,000 వేసిర్రు. ఏడికెళ్ళి కట్టాలి మేము?
డబల్
డబల్ వేసిర్రు. డబల్ వేస్తే గరీబ్ వాళ్ళు బ్యాంకులు ఏం లాభం? బ్యాంకులు ఉండి ఉన్నోళ్ళు లేనోళ్ళు చూస్తానికే బ్యాంకులు లోన్లు. ఇప్పుడు ఆయన సంఘాలే బంద్ చేసుకుంటాం సార్ మేము. ఇన్ని బాధలు బ్యాంకు వాళ్ళు పెడితే భరించలేరు ఎవరు.
గ్రామ సంఘం కూడా చేయొద్దు ఈ ఊళ్ళో, లేనే లేదు, ఇక అవసరమే లేదు.
గ్రామ సంఘాలలో పైసలు ఇచ్చి అప్పులు ఇచ్చి డబల్ డబల్ వేస్తే ఎవడు కడతాడు? కూలీలు చేసుకుంటాం మేము.
ఎంత? 17,000కి ఎంత కట్టినావు?
17,000 50,000 తీసుకున్నా సారు, 27,000 47,000 కట్టినా.
ఇంకా కట్టలే, అప్పు ఉంది ఆమె.
అయితే మిత్తితోటి మళ్ళీ 17,000 కట్టాలి నేను. 6 నెలలు కడితే అయిపోవు. మా ఆయన కాపతుండి దవాఖానలో పడి కట్టలే ఆపేసిన 6 నెలలు ఆపేస్తే ఇప్పుడు డబల్ వేసి పెట్టారు, 35,000 వేసి పెట్టారు. మరి ఏడికెళ్ళి కట్టాలి 35,000?
తర్వాత కరోనా వరకు కట్టినాము. కరోనా తర్వాత ఒక 2-3 నెలలు ఆపమంటే కరోనా టైంలో ఒక 3-4 నెలలు ఆపమన్నారు, ఆపినాము. కరోనా తర్వాత సుజాత సిఆర్పి వచ్చింది. వచ్చిన తర్వాత మొత్తం లెక్క చేసింది. మొత్తం లెక్క చేస్తే మిగతా అమౌంట్ మొత్తం నెలకు కొంత నెట్ పేమెంట్ కట్టినాము, 20,000 ఏమో. కొంచెం అమౌంట్ కట్టిన తర్వాత నెల నెల 4,000 మళ్ళీ కట్టినాము. లోన్ మొత్తం క్లియర్ అయింది. ఒక 4,000 మాత్రమే ఇంట్రెస్ట్ మిగిలింది. ఆ 4,000కి ఇంకేమన్నా మాకేమన్నా తగ్గిస్తాడేమో అన్నట్టుగా ఆలోచించి కట్టలేదు. ఇప్పుడు మాకు 63,000 చేంజ్ వచ్చింది. ఇప్పుడు కట్టాలని మేము 4,000కి 63,000 ఎట్లా కడతాము? నేను నెల నెల అమ్మకి ఇచ్చేసి వెళ్తాను. నేను డ్యూటీ చేస్తాను. అమ్మకి డబ్బులు ఇచ్చేసి వెళ్తే డ్వాక్రా బిల్డింగ్కి వెళ్ళి ప్రతి నెల గ్రామ సంఘంలో కట్టేది. మా దగ్గర అయితే ఏం ప్రూఫ్ లేదు. ఇప్పుడైతే వాళ్ళ బుక్కులు మాత్రం కావాలి. ఇన్ని రోజులు మాకైతే బుక్కులు ఉన్నాయి, లోపల రాసుకున్నవి ఉన్నాయి, నేను రాసుకుంది ఉంది.
కట్టినట్టు ప్రూఫ్ లేదు.
కానీ వీళ్ళు ఏమి తీసుకుపోయినా కూడా అయినా మాకు సంబంధం లేదు, మాకు మాత్రం బిల్లులే కావాలి, మీరు కట్టాల్సిందే, మీ పేరు మీద వచ్చినాయి అంటే ఎక్కడ నుండి కడతాము? 63,000 అంటే 4,000 ఎక్కడ, 63,000 ఎక్కడ
అంటే కట్టింది ప్రూఫ్ లేదు కాబట్టి మీరు అడుగుతున్నట్టుండు.
అడుగుతున్నాడు. ఒకవేళ ఉన్నాయి ఉన్న వాళ్ళే ఇచ్చినా కూడా సంబంధం లేదు వాటితోటి, మీకు వచ్చింది కాబట్టి మీరు కట్టాల్సిందే అని అంటున్నాడు. ఎట్లా కడతాం
ఓకే, మీరు మీకు ఏం న్యాయం కావాలనుకుంటారు?
మేము? కట్టేది అనేది లేనే లేదు, మేము కట్టము.
ఓకే ఓకే.
ఆయననే బాధ్యుడు, మా రూపాయి రూపాయికి వాడే బాధ్యుడు. వాడు ఎవడైనా సరే వాడే బాధ్యుడు. వాడు రావాల్సిందే, దానికి ఈ లెక్కలన్నీ క్లియర్ చేయాల్సిందే. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బుక్స్ మొత్తం తీయాల్సిందే.
అప్పుడు
ఇప్పుడు ఆ బుక్ చూపిస్తున్నాడా మీకు?
లేదు, బుక్స్ అడిగితే లేవు, మా దగ్గర లేవు అంటున్నారు.
అంటే మీరు న్యాయం ఏం న్యాయం కావాలనుకుంటారు మీరు?
మాకు ఆ బుక్కులన్నీ తీసుకురావాలి, తీసుకొచ్చి మా లెక్కలు మాకు చూపించాలి. చూపించిన తర్వాత మేము ఎంత కట్టాల్సిందో కడతాం. కానీ ఈ 63,000 మాత్రం అంత అబద్ధం. ఇది వాడిదే బాధ్యత కావాలని కల్పించి మా అందరికీ బ్యాలెన్స్ చూపిస్తున్నాడు. ఇది 100% రాంగ్ ఇది.